One click channel Salman Bhai అనేట ఆయన చాలా కష్టపడతాడు. యూట్యూబ్ ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఆయన చాలా కష్టపడే వ్యక్తి. మీకు మంచి మంచి వీడియోస్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you అన్న, మీ మాటకైనా అందరు చాలా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారని అనుకుంటున్నాను.
చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను, అంతే.
ఓకే అన్న చెప్పినట్టయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి. ఇది దూడలు అయితే ఇంకా దూడలు అయితే చూద్దాం. చాలా అయితే మస్తు దూడలు వచ్చినాయి అన్న. ఏం రేట్లు ఉన్నాయన్న?
అన్న 25,000 నుంచి 60 వరకు స్టార్ట్ ఉన్నాయి అన్న. 15 పంటలు తెచ్చినాం ఇవాళ.
25,000 నుంచి
60,000 వరకు ఉన్నాయి.
ఓకే,
అన్ని హర్యానా జాఫర్బాదీ దూడలు ఉన్నాయి అన్న.
ఓకే, యావరేజ్ రేటు చెప్పేసి ఒక్కొక్క దానికంటే మీరు అడిగిన దానికి నచ్చితే వాళ్ళకి రేట్ అని రివీల్ చేస్తారు.
అవును అవును అవును
ఓకే, ఇప్పుడైతే మొత్తం ఎన్ని తెచ్చిరానా?
అన్న, 15 తెచ్చినాం అన్న.
ప్రతి వారం వస్తాయన్నా మీ దగ్గర?
10 వారం వస్తాయి
ఓకే, ఆవులు కూడా వస్తాయన్నా?
అన్న. ఆవులు తక్కువ వస్తాయి అన్న, వస్తే మాత్రం తెస్తాము.